నమస్తే, నేను మీ సతీష్. సోషల్ మీడియా కార్యకర్తల్ని వేధిస్తోంది కూటమి ప్రభుత్వం అంటూ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఆ పార్టీ నేతలంతా కూడా గగ్గోలు పడుతున్నటువంటి క్రమంలో మరి ఆ పార్టీ సానుభూతిపరుడు, ఒక సంపాదకుడిగా వ్యవహరించినటువంటి విజయబాబు అనేటువంటి ఒక వ్యక్తి హైకోర్టులో ఒక ప్రజా ప్రయోజన వాద్యం వేయడం, మరి దానిపైన గౌరవ న్యాయస్థానం కూడా సీరియస్ అయ్యి ఆయనకి భారీ జరిమానా కూడా విధించడం అనేటువంటిది ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. మరి YCP ఈ రకంగా న్యాయస్థానాలను ఆశ్రయించడాలు, మరి సోషల్ మీడియా ముసుగులో వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాల్ని కూడా సమర్థించుకునేటువంటి చర్యల్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి ఏమో ఏదో చిన్న పిల్లకాయలు, they are kids, వాళ్ళు ఏదో ప్రభుత్వాన్ని విమర్శిస్తూ thirty to forty years kids, వాళ్ళు ఏదో ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఒక పోస్ట్ ఫార్వర్డ్ చేస్తే కేసులు పెట్టి వేధిస్తున్నారు అని చెప్పి ఆయన మాట్లాడడం, మరి వాళ్ళ పార్టీ సానుభూతి పరుడుగా ఉన్న విజయబాబు అనేటువంటి ఒక జర్నలిస్ట్ ఆయన న్యాయస్థానంలో పిటి పిల్ వేయటం, మరి న్యాయస్థానం నిన్న ఆయనకి యాభై వేలు జరిమానా కూడా విధించింది.
Forty years kids.
ఎలా చూడాలి సార్ ఈ విధంగా?
Y C P social మీడియాలో వీళ్ళు తీవ్రవాదులు. ఎవరో ఈ రకమైన పోస్టులు మార్ఫింగ్లు చేసిన వాళ్ళు. అంటే ఈవెన్ రామ్ గోపాల్ వర్మ కూడా మార్ఫింగ్ ఫోటోలు ఇవన్నీ చేసి చాలా అసహ్యంగా వ్యవహరిస్తాడు అతను. చాలా జుగుప్సాకరంగా ఉంటాయి కొన్ని వీడియోలు. అతను మాట్లాడే తీరు కానీ అతని యాటిట్యూడ్ కానీ మన అభ్యంతరకరంగా ఉంటుంది. ఈ మార్ఫింగ్ ఫోటోలు కూడా పెట్టాడు. ఇప్పుడు నాకు తెలియదు ఎప్పుడు పెట్టానో ఏటో, నా ప్రమోషన్ సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చింది ఇలాంటివన్నీ మాటలు మాట సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చింది నువ్వు సోషల్ మీడియాలో మార్ఫింగ్ చేసుకున్న దానికి కాదు, నీ సినిమాకి ఇచ్చారు వాళ్ళు. అయితే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ దారి అడ్డదారి, తొక్కేది చక్రం బుద్ధి వక్రం అన్నట్టు అతనికి ఇవన్నీ చాలా ఫార్టీ ఇయర్స్ కిడ్స్ అంటాడు అందరూ ఉన్నాయి. ఫార్టీ ఇయర్స్ వాడు కిడ్సా? అసలు ఏం మాట, అతను ఒళ్ళు తెలుస్తుంది, ఏమైనా బుర్ర ఉందంటారు అతనికి, ఏం మాట్లాడుతున్నాడో వాళ్ళకి అర్థం వద్దంటారా? వీళ్ళ పిల్లల భవిష్యత్తు పాడైపోద్ది. మరి భవిష్యత్తు పాడైపోయేటప్పుడు వాళ్ళ ముందు పోస్ట్ పెట్టేటప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆవిడకి వాళ్ళ అమ్మ నాన్నకి చూపించాలి ఇది బాగుందా అని. అప్పుడు బాగుందంటే ఆవిడ పెట్టాలి, అంతేగాని ఆఖరికి వాళ్ళ అమ్మని చెల్లిని కూడా తిట్టుపాటు దుప్పారు కదండి వాళ్ళు, చాలా దారుణంగానే వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు. ఆయన వాళ్ళ వాళ్ళ చిన్నాన్న వివేకానంద రెడ్డి గారిని చంపేయటమే కాకుండా చచ్చిపోయిన తర్వాత కూడా ఆయన క్యారెక్టర్ చంపేశారు, మళ్ళీ చంపారు, ఆయన వ్యక్తిత్వాన్ని మళ్ళీ చంపారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎవడో కూడా అసలు అప్పుడే ప్రైవేట్ కేసులు వేయాలి వీళ్ళ మీద. అప్పుడు ప్రభుత్వం కేసు పెడితే స్వీకరించే పరిస్థితి లేదు. వాళ్ళు అనుకోలేదు గవర్నమెంట్ మారద్దని. అందుకనే ఆ పోలీసులకు కానీ కొంతమంది వాళ్ళకి అనుకూలంగా పనిచేసిన వాళ్ళకి, సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ టీవీల్లో మాట్లాడే వాళ్ళు కానీ మళ్ళీ అతను వస్తాడు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు మనం తిరగలేదు అనుకున్నారు వాళ్ళు. మనం తాను తాను ఒకటి తెలిస్తే దయ్యం ఒకటి తెలుస్తుంది అనుకున్నాయన్నీ జరగవు అంటారు. అలాగే వాళ్ళ బొమ్మ మారిపోయింది, బొమ్మ బురస అయిపోయింది. ఇప్పుడు వీళ్ళందరికీ చాలామంది కొంతమంది అన్ని దుకాణాలు సర్దేసి అన్నీ మానేసేవండి అని చెప్పేసి పోతున్నారు. సోషల్ మీడియా అకౌంట్ కూడా క్లోజ్ చేసుకున్నారు. ఈ ప్రభుత్వం ఏమంటలేదు కదా అని చెప్పి మళ్ళీ వచ్చారు కొంతమంది. వాళ్ళు కూడా కూటమి ప్రభుత్వం చాలా పెద్ద మనిషి తరహా వ్యవహరించింది. కొంతమంది తిట్టుకుంటున్నారు, వాళ్ళ పార్టీ వాళ్ళు విమర్శలు వస్తున్నాయి, అయినా సరే వాళ్ళు చాలా పెద్ద మనిషి తరహా వ్యవహరించారు. వాళ్ళలో పరివర్తన పశ్చాత్తాపం కలుగుద్ది, ఇవన్నీ ఆపుతారని అనుకున్నారు వాళ్ళు. వెసులుబాటు ఇద్దాం, ఛాన్స్ ఇవ్వాలనుకున్నారు, ఇచ్చారు. వీళ్ళు దాన్ని దుర్వినియోగం చేసుకున్నారు. దాక్కుని పారిపోయిన వాళ్ళందరూ మళ్ళీ వచ్చేసి వాళ్ళ ఇష్టమైన రాతలో మాటలు. పోసాని కృష్ణమురళి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడా, రామ్ గోపాల్ వర్మ ఓవర్ యాక్షన్ జేబులో చేయటం పెద్ద స్టిల్ చేస్తున్నాడా, ఈ Varra Ravindra Reddy అందరూ మళ్ళీ పోస్టులు పెట్టారా, ఈ మా పార్టీ నాయకులు వచ్చి మాట్లాడుతున్నారా, ఇవన్నీ మాట్లాడుతున్నారు కదా. Kodali Nani కూడా ఒకసారి మాట్లాడాడు, మళ్ళీ సైలెంట్ అయిపోయాడు. వీళ్ళ కోటింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఏంటండి దీన్ని ఆ విజయబాబు అన్న ఆయన పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అది వేసాడు. వీళ్ళందరూ సోషల్ మీడియా వారియర్స్ అంటారు, పోరాట యోధులు అంట. ఇది ఏ దేశం స్వాతంత్రం కోసం పోరాడుతున్నారు వీళ్ళు? పచ్చిబూతులు మాట్లాడుతూ, ఎదటోళ్ళ ఫోటోలు మార్పింగ్లు చేయటం, జుగుప్సాకరంగా మాట్లాడుతూ వ్యక్తిత్వ హననం చేయటం అనేటువంటి స్వతంత్ర పోరాటమా? గౌరవ న్యాయమూర్తులు ఈ రకమైన ఆదేశాలు ఇచ్చి అతను చెంప చెల్లుమనిపించి అతను యాభై వేలు జుర్మానా విధించి, పైగా దాన్ని అంధులకి వాళ్ళకి వీళ్ళకి ఫిజికల్లీ డిజేబుల్డ్ వాళ్ళకి ఇమ్మని చెప్పి న్యాయస్థానాల మీద తీర్పుల మీద నమ్మకం గౌరవం పెరిగేలా చేశారు. ఇటీవల కాలంలో మనకు ఒక అపోహ వచ్చింది, ఏంట్రా బాబు న్యాయ ఈ వ్యవస్థ కూడా ఇలాగే అయిపోయింది, అవినాష్ రెడ్డి గారు రోడ్డు మీద తిరిగేస్తున్నాడు చంపేసి కూడా అక్యూజ్డ్ అయిపోయి అతని గురించి పూర్తిగా వివరాలు తెలుసు కూడా ఎప్పుడు అరెస్ట్ అయ్యాడు ఎప్పుడు బెయిల్ వచ్చిందో తెలియట్లేదు. వాళ్ళు అన్ని అనుకూలంగా వాళ్ళకే కనపడతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఏకంగా రోడ్డు మీద తిరుగుతున్నాడు ఇన్ని తప్పులు చేసి. వాళ్ళ చంద్రబాబు నాయుడు గారికి ఏమో యాభై మూడు రోజులు పడుతుంది బెయిల్ రావడానికి, జోగి రమేష్ కొడుకు వాళ్ళకేమో సాయంత్రం వచ్చేస్తుంది. ఏంటి ఏం జరుగుతుంది అనేటువంటి ఒక మీమాంసలో పడిపోయాం, అపోహ వచ్చేసింది. సెవెంటీన్ ఏ కేసు కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళిపోయింది. ఏ కేసు వెళ్ళినా కానీ ఒక బెంచ్ మీదకి వెళ్తుంది, బెంచ్ హంటింగ్ రకరకాల అంటే వార్తలను బట్టి మనకి ఏమనిపిస్తుంది, ఒక ఆందోళన వచ్చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో ఎడారిలో వర్షం పడినట్టుగా ఈ తీర్పు అద్భుతం అండి నిజంగా. ఇక వీళ్ళ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఒక న్యాయస్థానాల్లో కూడా వెళ్తే కూడా మనల్ని మళ్ళీ కొడతారా బాబు, మళ్ళీ చీ అంటారని చెప్పేసి వాళ్ళకి అర్థమైన రోజుని తగ్గుతుంది. ఇలాంటి తీర్పులు వస్తే తగ్గుతాయండి. లేదా వాళ్ళకి బెయిల్ ఇచ్చి ముందస్తు, ఇప్పుడు విజయపాల్ ఉన్నాడు, సుప్రీంకోర్టు ఏం చెప్పింది, మూసుకుని వెళ్ళన్నారు. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ అతను కూడా అనాలి అలాగా, సోమవారం చేశారంటే వాయిదా, అలాగే వాయిదా వేయకూడదు ఎలా అని చెప్పాలా. ముందు వెళ్ళు విచారణ చేయమంటే నీకేటి నొప్పి, విచారణకి వెళ్ళు ముందు. అలా గదిమిన రోజుని మనం తప్పు చేస్తే మనకి కోర్టులు న్యాయస్థానాల్లో కూడా వెసులుబాటు దక్కదో, ఊరట లభించదో, మనం వెళ్ళి అక్కడే బతిమాలుకోవాలి పోలీసు వాళ్ళు, ఇంకెప్పుడు చేయనండి బాబు అని బతిమాలు వాళ్ళందరూ చెప్పుకుంటున్నారు కదా. పీకుతారండి పీకుతారు, ఏముంది, నువ్వు జనాలు హింస పెట్టిన దానికన్నా తక్కువ కదా, నువ్వు బయట నువ్వు చెప్పుకోక వాళ్ళు చెప్పరు కొట్టారని, అంతే కదా.
ఇప్పుడు ఇంతకాలం కూడా ఆ వ్యక్తి
చాలామంది వాళ్ళు చెప్పరు, పోలీసు వాళ్ళు అసలు చెప్పరు. కొట్టేసిన తర్వాత వాళ్ళు ఏమన్నట్టు తీసుకొస్తారు చాలా మర్యాదగానే. సెంటరింగ్ ఇరిగిపోయిన బస్సులో అటు ఇటు ఊక్కుంటూ వెళ్తూ ఉంటారు చూడండి కోర్టుకి వెళ్ళేటప్పుడు. అయినా సరే పోలీసు వాళ్ళు చాలా మంచి వాళ్ళలా తీసుకెళ్తూ ఉంటారు, రాత్రి అంతా తిరగొడేస్తారు వాళ్ళు. వీళ్ళు చెప్పరు. కొంతమంది చెప్తారు రాజుగారు అంటాడు నన్ను కొట్టేశారండి అంటే అది కేసు అయింది. మిగతా వాళ్ళు చెప్పట్లేదు కదా. ఇప్పుడు Varra Ravindra Reddy వాళ్ళు నన్ను కొట్టేశారని చెప్పి పని చేసుకో అని చెప్పి రిమాండ్ పడేశారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వీళ్ళు ఎంత దుర్మార్గులో. మీకు మనిషి జన్మెత్తినాడు ప్రతి వాడు కూడా ఇటువంటి రాతలు రాసిన వాడు, ఇటువంటి మాటలు మాట్లాడిన వాడికి తుక్కు రేగిపోవాలని కోరుకుంటారు. వాళ్ళకి జైలు శిక్ష కంటే కూడా కఠినమైన భౌతిక దేహశుద్ధి జరగాలని కోరుకుంటారు ప్రతి వాళ్ళని, మనిషి జన్మెత్తినాడు ప్రతి వాడిని. ఇతనేమో కిడ్స్ అంటున్నాడు ఏంటండి. అదే ఇప్పుడు వాళ్ళ అమ్మ చెల్లి గురించి మాట్లాడితే కూడా అతనికి చలనం లేదంటే, పైగా వాళ్ళ మీద మాట్లాడిచ్చినవాడు ఎంతకైనా తెగించున్నవాడు. ఏ ఒకటి మాత్రం నిజమండి, చట్టం తన పని తాను చేసుకుని పోతే ఈ చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి. దాన్ని అమలు చేసినవాడు దాన్ని జాగ్రత్తగా అమలు చేస్తే పర్ఫెక్ట్గా వీళ్ళందరూ చర్మం ఒలిచి వాళ్ళు చెప్పులు కుట్టించేసుకుంటారు, అందులో ఏం తేడా లేదు. ఎవరు మధ్యలో మన ఆఫీసరే కదా, లేకపోతే మన ఆ పార్టీ వాళ్ళు వాళ్ళ దగ్గర ఏదైనా మూటలు తీసేసుకుని కొంచెం వెసులుబడి చూడండి, Borugadda Anil కి రాచి మర్యాదలు చేశారు, ఇంత పొట్టలు తీసుకున్నారు అంటాడు. అలాంటి పనులు చేస్తే కనుక జనాలు వాళ్ళని పోతున్నారు, వాళ్ళు ఉద్యోగాలు పోతాయి. వీళ్ళ గురించి జీరో రిస్క్, ఎవడు రిస్క్ చేయకూడదు. ఇప్పుడు ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ అయిపోయారు, ఒక ఐపీఎస్ జైలు పాలు అయిపోతున్నాడు. ఇప్పుడు మళ్ళా జత్వానీ కేసులోనూ బుక్ అయిపోతారు వాళ్ళు, సీతారామయ్య వాళ్ళు. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి కేసులోనూ బుక్ అయిపోతారు. ఇంకా పట్టాభి గారి కేసు లైన్లో ఉంటుంది మళ్ళీ. ఇంకా జాషువా అని అతను ఎవడో మిగలడండి. ఎంత మిగులుతారో వరుసగా మనం వాళ్ళు కూడా చాలా పగడ్బందీగా ఒకే రోజు అన్ని గంపతో తెచ్చి పోసేయకుండా ఈ వారం ఈ పెడదాం అనుకుంటున్నారు. అది అయిపోయింది, అదొక కంక్లూజన్కి వచ్చిన తర్వాత ఇంకో వారం. ఇప్పుడు చూడండి, ఆడు Varra Ravindra Reddy బాపట్లలో పెట్టారు కేసు, ఆడికి వెళ్తాడు. అక్కడి నుంచి శ్రీకాకుళం కొత్త వలస రమ్మంటారు, శ్రీకాకుళం రమ్మంటారు. వీళ్ళ బతికే ఇంకా అటు ఇటు తిరగడం సరిపోద్ది. పోలీసు వాళ్ళు కొంచెం డీజిల్ ఖర్చు అవుద్ది, కానీ వీళ్ళు అక్కడ అటు ఇటు తిరుగుతూ వాళ్ళు విన్నారో వాళ్ళకే తోచిందో కానీ రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో కేసులు పెట్టాలి, ఎన్ని స్టేషన్లు ఉంటే అన్ని స్టేషన్లో కేసులు పెట్టాలని చెప్తూ ఉండేవాళ్ళు మనం. అది వాళ్ళు విన్నారో గాలికి సడికి మనం మాట్లాడుకుంటే గోడవతల నుంచి విన్నారో ఏం చేయరు కానీ అలాగే జరుగుతుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి మీద కూడా పెట్టాలి. ఈ అరాచకం Kodali Nani, వంశీ నోటుకొచ్చినట్టు మాట్లాడిన వాళ్ళు ఈ విషయంలో ఈ అడావుల్లో మా పెద్దిరెడ్లు అటు మట్టగిట్టసలా జారిపోతున్నాడు, అతను వదిలేయకూడదు. చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళ దాడి గట్టా చేయించిన అత్యంత దుర్మార్గులు వాళ్ళు. వాళ్ళు ఆ సినిమాల్లో చూపించిన విలన్లు వాళ్ళు, వాళ్ళు కూడా వదిలిపెట్టారు. ఏమైనా కానీ కూటమి ప్రభుత్వం మీద మొదట్లో కొంచెం అసహనం ఉన్నా బాగానే చేస్తున్నారు బాబు వీళ్ళు. వాళ్ళ అభివృద్ధి సంక్షేమం బ్రహ్మణ చేస్తున్నారు. పెన్షన్లో మూడు నెలలు ఒకేసారి తీసుకోమని పెద్ద వెసులుబాటు వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి హయాంలో పెన్షన్ తీసుకోకపోతే ఎవడైనా చావు పెళ్ళి ఏదైనా మంచి చెడ్డ ఎక్కడికి వెళ్తాం కుదిరేది కదా వాళ్ళకి, అక్కడ కూర్చోవాల్సి వచ్చేది. ఇప్పుడు అలా కాదు, రెండు నెలలు తీసుకోకపోయినా మూడు నెలలు ఇచ్చేస్తా ఉంటున్నారు. నిజంగా చాలా మేలు. ఇలాంటి రోడ్లు వేస్తున్నారు, రప్ప రప్ప రప్పమంటారు, రోడ్లు వేస్తున్నారు అనేకం.
సంక్రాంతి నాటికి పూర్తి అయిపోవాలి.
ఇప్పుడు మనం చెప్పుకోవడానికి మనం ఈ పనికి మాలింది ఏమైందంటే ఈ ఎంతసేపు వీళ్ళ గోల సరిపోతుంది. వాళ్ళు చేసిన మంచి పనులు ఓ మాట మంచి మాట చెప్దామంటే మన టైం ఉండట్లేదు. ఎంతసేపు జగన్మోహన్, ఆ పోసాని కృష్ణమురళి, ఈ రామ్ గోపాల్ వర్మ, ఈ కోర్టు కేసులు, ఈ వర్ర రవీంద్ర ఇవే సరిపోతున్నాయి. అందుకని మనం ఏం చేయాలంటే దీన్ని ప్రత్యేకించి సెక్షన్ కింద పెట్టేసి దబ్బిడి దిబ్బిడి ఒక నాలుగు నెలల్లో ముగించాలి ఈ కేసులన్నీ. అన్ని కేసులు కట్టేసి వాళ్ళందరినీ కోర్టుకు అప్పచెప్పేస్తే వాళ్ళు తిరుగుతూ ఉంటారు, వీళ్ళు పనులు చేసుకుంటారు.
Thank you.